హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mani blogs. So అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు మన వీడియో వచ్చేసి అయితే సప్త శనివారాల్లో 4వ వారం అనమాట. చాలామందికి తెలిసి ఉంటుంది, చాలామందికి తెలియకుండా కూడా ఉంటుంది అనమాట. సో తెలియని వాళ్ళ కోసం అయితే నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నా. అంటే నా వీడియోలు చూసి ఇంకొంతమంది ఎవరన్నా చేస్తారనేసి అయితే అనుకుంటున్నాను. చాలామందికి అయితే తెలిసి ఉండదు అనమాట. ఎంతమందికి తెలుసో అంతమందికి తెలియకుండా కూడా ఉంటుంది. అంటే ఏ ప్రాబ్లం వచ్చినా కూడా పూజ చేయడం వల్ల క్లియర్ అవుతుంది అనే విషయం అయితే చాలామందికి తెలియదు. అదేవిధంగా చాలామంది ఏమడుగుతున్నారు అంటే ఏదైనా కూడా నెరవేరుతుందా, ఇల్లు కొనాలనే కోరిక ఉన్నా కూడా ఈ పూజ చేసుకోవచ్చా, అదేవిధంగా చదువు కోసం కూడా చేసుకోవచ్చా అనేసి అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. మీరు ఎలాంటి కోరికలు ఉన్నా చేసుకొని తప్పకుండా రిజల్ట్ అయితే చూస్తారనమాట. అంటే ఇంకా తీరవు ఈ కోరికలు అనేవి ఏమన్నా ఉన్నా కూడా తప్పకుండా నెరవేరుతాయి. సో మనం ముడుపు కట్టుకొని పూజ చేసుకుంటే ఇంకా మంచిదనమాట. కొంతమంది అడిగింది ఏంటంటే తప్పకుండా ముడుపు కట్టాలా అనేసి అయితే అడుగుతున్నారు. అది మన ఇష్టం అనమాట. ముడుపు కట్టకుండా కూడా పూజ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకొంతమంది మీరు కలశం పెట్టట్లేదు అని కూడా అడుగుతున్నారు అనమాట. కలశం పెట్టుకోవడం కూడా మన ఇష్టము ఫ్రెండ్స్. అంటే మనం పెట్టుకొని చేసుకోవచ్చు, పెట్టకుండా కూడా చేసుకోవచ్చు. దేవుడికి కావాల్సింది మన భక్తి శ్రద్ధలు అనమాట. మనం భక్తితో ఏ విధంగా పూజ చేసినా కూడా దేవుడైతే మన కోరికను తప్పకుండా నెరవేరుస్తాడు. ఫస్ట్ మనకి ఉండాల్సింది నమ్మకం అనమాట. అంటే నేను చేస్తే నాకు తప్పకుండా మంచి జరుగుతుంది అనే నమ్మకం అయితే మనకు ఉండాలి. సో ఆ విధంగా నమ్మకం పెట్టుకొని చేస్తే మనకి తిరిగైతే ఉండదని నేను అనుకుంటున్నాను. సో మీరు ఎంతమంది అనుకుంటున్నారు అనేది అయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో ఏమంటున్నారు అంటే ఎవరు చేసుకోవాలి పూజ, ఓన్లీ అమ్మాయిలేనా అబ్బాయిలు కూడా చేయొచ్చా అనేసి అయితే అడుగుతున్నారు అనమాట. సో అమ్మాయిలు కూడా చేయొచ్చు, అబ్బాయిలు కూడా చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి నేనైతే ప్రమిదల కోసం బియ్యం అయితే నానబెట్టుకున్నాను అనమాట. అంటే ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం మార్నింగ్ లేవంగానే స్నానం చేసుకొని ఫస్ట్ బియ్యం నానబెట్టేసుకున్నాం అనుకోండి, మిగిలిన పనులు చేసుకునే వరకు బియ్యం అయితే నానిపోతాయి. తర్వాత వచ్చేసి మీరు ఒక క్లాత్ వేసుకొని ఆరబెట్టుకున్నా కూడా ఆరబెట్టుకోవచ్చు. లేదంటే ఇక్కడ నేను ఇందాక చూపించిన విధంగా హోల్స్ ఉన్న గిన్నెలో వేసి కింద ఇంకో గిన్నె పెట్టేస్తే వాటర్ అంతా వెళ్ళిపోతుంది కదా. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు అట్లా వదిలేసిన తర్వాత డైరెక్ట్ మిక్సీకి పట్టేసి పౌడర్ చేసుకోవచ్చు. పౌడర్ చేసుకున్న తర్వాత జల్లెడైతే తప్పకుండా పట్టుకోవాలన్నమాట. చిన్న చిన్నగా దొడ్డుగా అయితే మిగిలిపోతూ ఉంటాయి, బరకలాగా వస్తుంది కదా, ఆ బరక అనేది లేకుండా రావాలి. ఆ విధంగా చేసుకున్నప్పుడే ప్రమిదలు అయితే చాలా నీట్గా వస్తాయి అన్నమాట. సో అందుకోసమని తప్పకుండా జల్లించుకోవాలి.
ఇక్కడ వచ్చేసి నేనైతే ఈరోజు సేమియా పాయసం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అందుకోసమని ముందుగా అయితే గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు బాదం అయితే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వేరే గిన్నె పెట్టకుండా మనం ఇదే ఒక్క గిన్నెలోనే పాయసం అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అయితే తీసేసుకున్నాము. తర్వాత ఇప్పుడు అదే గిన్నెలోకి కొంచెం నెయ్యి వేసుకొని సేమియా అయితే వేసుకుంటున్నాను అనమాట. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే సేమియా అయితే ఫ్రై చేసుకోవాలి నెయ్యి వేసుకొని. మీరు కొంచెం నెయ్యి ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం నెయ్యి వేసుకొని ఫ్రై చేస్తున్నాను. అంటే చాలామంది ఎక్కువగా నెయ్యి తినరు కదా, ఒకవేళ నెయ్యి తినని వాళ్ళు ఇక్కడ ఏం యాడ్ చేసుకోవచ్చు అనే డౌట్ కూడా ఉంటుంది కదా. నెయ్యి తినని వాళ్ళు ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నా కూడా చేసుకోవచ్చు అనమాట. ఆయిల్ అంటే మనం వంటకి వాడుకునే ఆయిల్ కొంచెం వేసుకొని ఫ్రై చేస్తే కూడా బాగానే ఉంటుంది. కాకపోతే నెయ్యి వేసినంత ఎక్కువ అయితే వేయకూడదు. ఆయిల్ వేస్తే కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనం ముందే వేడి చేసి పెట్టుకున్న పాలు అయితే డైరెక్ట్గా నేను దీంట్లోకే వేసేస్తున్నాను అనమాట. అంటే ముందే పాలు వేడి చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా దీంట్లోనే అయితే వేసేసినాను పాలు వచ్చేసి. ఇవి కొంచెం సేమియా అయితే ఉడికే వరకు చూడాలి. ఒక 5 నిమిషాలు అయితే ఉడికిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఎందుకంటే పాలు వేడిగా ఉన్నాయి. అదేవిధంగా మనం సేమియా కూడా ముందే నెయ్యి వేసి ఫ్రై చేసుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. ఇక్కడ చూస్తున్నట్టయితే ఇక్కడ నాకైతే సేమియా అయితే రెడీ అయిపోయింది అనమాట, ఉడికిపోయింది. అందుకోసమని ఇప్పుడు నేను తగినంత షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత షుగర్ వేసిన తర్వాత షుగర్ కరిగే వరకు అయితే కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై కలుపుతూ ఉండాలి. తర్వాత దింపేసే ముందు కొంచెం ఒక 2-3 ఇలాచీలు పౌడర్ లాగా చేసుకొని అయితే వెయ్యాలన్నమాట. సో మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉంటే పౌడర్ కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా మనం స్టవ్ ఆపేసే ముందు అయితే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం కూడా వేసేసినాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇందాక చెప్పినా కదా, ఉత్తి అమ్మాయిలే చెయ్యాలా, పెళ్ళైన వాళ్ళే చెయ్యాలా, పెళ్ళి కాని వాళ్ళు చెయ్యొచ్చా అనేసి అయితే చాలా విధంగా డౌట్స్ అయితే అడుగుతున్నారనమాట. ఇప్పుడు వాటన్నింటికైతే నేను ఆన్సర్ చెప్పబోతున్నాను, చూసేయండి. పూజ అనేది ఎవరైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే సప్త శనివారాల వ్రతం అమ్మాయిలు కూడా చేయొచ్చు, అబ్బాయిలు కూడా చేయొచ్చు, పెళ్ళి అయిన వాళ్ళు కూడా చేయొచ్చు, పెళ్ళి కాని వాళ్ళు కూడా చేయొచ్చు. చాలామందికి విదేశాల్లో వెళ్ళి చదువుకోవాలని కోరికలు ఉంటాయి కదా. సో దానికోసం ఎంత ట్రై చేసినా ఏవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఒకసారి చేసి చూడండి. అదేవిధంగా ముడుపు అనేది తప్పకుండా కట్టాలా అనేసి కూడా అడుగుతున్నారు. ముడుపు అనేది మన ఇష్టం అండి. ముడుపు కట్టి చేసుకోవచ్చు, ముడుపు కట్టకుండా కూడా చేసుకోవచ్చు అనమాట. మనకి ఎట్లా చేయాలనిపిస్తే అట్లా. ఒకరిని చూసి అయితే మనం ఫాలో అవ్వకూడదు. అంటే మనకి నచ్చిన విధంగా మన ఇంట్లో పెద్దవాళ్ళని అడిగి అయితే పూజ అయితే చేసుకోండి, తప్పకుండా బాగుంటుంది అనమాట. సో ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి అనేసి అయితే నమ్మకం నాకుంది. ఫస్ట్ మనకు ఉండాల్సింది నమ్మకం అనమాట.
సో నేనైతే ఇక్కడ ఆ నమ్మకంతో 4వ వారం కూడా కంప్లీట్ చేసుకున్నాను. మళ్ళీ ఇంకో కామెంట్ ఏమొచ్చిందంటే, లేడీస్కి ప్రాబ్లం ఉంటుంది కదా, కంటిన్యూస్గా 7 వీక్స్ కంప్లీట్ అవ్వవు కదా అనేసి అయితే అడుగుతున్నారు. అది నిజమే అండి. ఒకవేళ అబ్బాయిలు చేస్తున్నట్టయితే గ్యాప్ లేకుండా 7 శనివారాలు అయితే కంప్లీట్ చేయాలి, అంటే మధ్యలో గ్యాప్ ఇవ్వకూడదు. ఒకవేళ అమ్మాయిలు చేస్తున్నట్టయితే అమ్మాయిలకి అది నార్మల్గా ప్రాబ్లం ఉంటుంది కాబట్టి అది ఒక్క వీక్ వదిలేసి తర్వాత కంటిన్యూ చేసుకోవాలి. అంటే మనం ఇప్పుడు 3 వారాలు చేసిన తర్వాత ఒక వారం గ్యాప్ వచ్చిందనుకోండి, అదొక వారం వదిలేసి మళ్ళీ నెక్స్ట్ 4th week అన్నట్టు కౌంట్ చేసుకోవాలన్నమాట. సో ఆ విధంగా అయితే పూజ చేసుకోవాలి, ఏం ప్రాబ్లం అయితే లేదనమాట. చాలామందికి సొంత ఇల్లు కొనాలనే ఆశ కూడా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. మళ్ళీ ఇంకొంతమందికి పెళ్ళయినా చాలా రోజులైనా పిల్లలు ఉండరనమాట, అలాంటి వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. అలాంటి కోరికలు ఏదైనా కూడా తప్పకుండా అయితే నెరవేరుతుంది అనమాట. ఎంతోమంది కుటుంబాలను అయితే వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే రక్షించిందని చెప్పొచ్చు. సో నేనైతే ఇక్కడ స్టార్ట్ చేసేసినాను. 4 వీక్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి అనమాట నాయి. ఇంకొక 3 వారాలు అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. అదేవిధంగా వడ్డీగా ఇంకొక వారం ఎక్స్ట్రా చేస్తారు కదా, అది మన ఇష్టం అన్నమాట. అంటే చెయ్యాలనుకునే వాళ్ళు చేసుకోవచ్చు, లేదు మేము 7 శనివారాలే చేసి ఆపేస్తాము అనుకునే వాళ్ళు కూడా ఆపేసుకోవచ్చు, అంటే అది మన ఇష్టం అన్నమాట. సో మీరు ఆ విధంగా ఎట్లయినా చేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి అయితే పూజ చేసుకోవచ్చు. ఇంకా ఎవరికైనా ఏమన్నా డౌట్స్ ఉంటే అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా ప్రమిదల గురించి, ప్రమిదలు చేయడానికి ఇంకేమన్నా డౌట్స్ ఉంటే అయితే మళ్ళీ ఒకసారి కామెంట్ చేయండి. ఓన్లీ ప్రమిదలు చేయడం వీడియో అయితే తప్పకుండా మీకోసం అయితే చేసి పెడతానమాట. అంటే బియ్యం నానబెట్టుకునే దగ్గర నుండి చేసుకునే వరకు అయితే సపరేట్గా అయితే చేసి పెడతాను. ఎవరికైనా డౌట్ ఉంటే అయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక్కడ మనకి తప్పకుండా కావాల్సింది అరటిపళ్ళు, కొబ్బరికాయ అయితే తప్పకుండా ఉండేలాగా చూసుకోండి. ఆ రెండైతే మిస్ అవ్వకూడదు అనమాట. మిగిలినవి ఏవి లేకపోయినా పర్లేదు, 7 ప్రమిదలు వెలిగించి ఒక 4-5 తులసి ఆకులు పెట్టినా కూడా సేమ్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ తులసి మాల దొరకకపోతే తులసి ఆకులు సమర్పించుకొని కూడా పూజ చేసుకోండి. ఇక్కడ నేను కూడా ఎక్కువ ఏం పెట్టట్లేదు నైవేద్యాలు అయితే, నా దగ్గర ఉన్నంత వరకు 2-3 పెట్టుకొని అయితే నేను చేసుకుంటున్నాను. అందులో అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. మీకు ఒక్కటి పెట్టుకొని చేసుకున్నా కూడా చేసుకోవచ్చు, అదైతే ఏం కాదనమాట. సో ఈరోజు అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఈరోజు నా పూజ వచ్చేసి. చూద్దాం మరి. Bye bye.